మిర్యాలగూడ టు దేవరకొండ హైవే నుండి ఒక 4-5 కిలోమీటర్ల దూరాన village to village service road. ఈ సర్వీస్ రోడ్డుకు ఈ మట్టి బాట, నక్ష బాట ఒక 200 ఫీట్ల దూరాన ఉన్నటువంటి ల్యాండు. మొదటిగా ఈ యొక్క వరి పొలం, రెండోది బిట్టు బత్తాయి తోట, మూడోది ఆ కొబ్బరి చెట్లు కనబడుతున్నటువంటి ల్యాండు 2 ఎకరాలు తాడు బిట్టు అవుతుంది సర్వీస్ రోడ్డుకు. చుట్టూ గెట్టు చుట్టూ కొబ్బరి చెట్ల వనం. ఆ కొబ్బరి చెట్ల వనం ఉన్నటువంటి 2 ఎకరాల pure red soil land. 2 ఎకరాల్లో మిరప తోట వేయటం జరిగింది. చుట్టూ ఈ కొబ్బరి చెట్లు, గెట్టు ఫినిషింగ్తో కూడినటువంటి కొబ్బరి చెట్లు. ఇందులో ఒక బోరు, మంచి వాటర్ వసతితో కూడినటువంటి ల్యాండ్. నాలుగు మూలలు స్క్వేర్ బిట్టు అమ్మకానికి గలదు.